తెలంగాణ మన వీరులకు. కేసీఆర్ గారి నాయకత్వంలో మలిదశ ఉద్యమం రెండు వేల ఒకటి తర్వాత మొదలైన తర్వాత గ్రామ గ్రామాన తాండా తాండాన మాకు తెలంగాణ కావాలని చెప్పి ఆ రోజు అందరూ ఈ కులము ఆ కులం అని కాకుండా ప్రతి ఒక్కరు సకల జనులు ఆ రోజు తీర్మానం చేసుకొని మాకు తెలంగాణ కావాలని చెప్పి మలిదశ ఉద్యమంలో కేసీఆర్ గారి నాయకత్వంలో బ్రహ్మాండమైన అన్ని వర్గాల వారు ఆ రోజు కోరుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు మేము ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నటువంటి ఈ స్థలంలో మరి ఇక్కడ ఉన్నటువంటి యువకులు, ఈ తాండా యువకులు విజయ్ మరి ఇతర వాళ్ళ మిత్రులు కావచ్చు, చాలా మంది తాండా నాయకులందరూ కలిసి మరి రెండు వేల పదమూడులో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ రోజు ఎవరో చెప్పింది కాదు, ఏ పార్టీ పెట్టింది కాదు, మాకు తెలంగాణ కావాలి, మా తెలంగాణ తల్లి మా తాండాలో ఉండాలి, మా గ్రామాల్లో ఉండాలని చెప్పి స్వచ్ఛందంగా పార్టీలకు అతీతంగా ఆ రోజు ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటే ఈ రోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము సంవత్సరం క్రితం బూటకు మాటలతోటి, దొంగ హామీలతోటి మరి ఏవేవో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. మరి ప్రజలందరూ కూడా ఏం చూసిందంటే, అరే కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చిండు, పదేళ్ళు పరిపాలించింది కదా, వీళ్ళకు కూడా ఒకసారి అవకాశం ఇద్దామని చెప్పి ప్రజలు కానీ చాలా మంది రైతులు అవకాశం ఇచ్చిండ్రు. మరి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాయి ఈ సంవత్సరాల కాలంలో అంటే చేసింది ఏం లేదు, అన్ని అబద్ధాల మాటలు. మీకు ఇవాళ ఒకటే అడుగుతా ఉన్నాం, తెలంగాణ తల్లి విగ్రహం ఇట్లా ఉంది, భారత్ తల్లి కూడా భారత్ మాత కూడా ఒక విగ్రహం ఉంది. ఇవాళ ఇది కాంగ్రెస్ తల్లి నన్ను పెట్టి తెలంగాణ తల్లి గీమనే మొక్కురు అని చెప్పి ఇవాళ కొత్తగా డ్రామాలు ఆడుతుండ్రు. నువ్వు దీని గురించి నీకు అధికారం ఇచ్చింది, నీకు అధికారం ఇచ్చింది పరిపాలన చేయాలని చెప్పి. నువ్వు రైతులకు ఇస్తున్న రైతు భరోసా పదిహేను వేలు ఏమైందని అడుగుతా ఉన్నారు ఇవాళ రైతులు. నువ్వు పేద ప్రజలకు ఇస్తున్నటువంటి నాలుగు వేలు పెన్షన్ ఏమైందని అడుగుతా ఉన్నారు. నువ్వు కళ్యాణ లక్ష్మి కేసీఆర్ లక్ష నూట పదహారు ఇస్తుంటే లక్ష నూట పదహారు కాదు నేను తులం బంగారం ఇస్తామని చెప్పిండ్రు. డిసెంబర్ తొమ్మిది నాడు ఇక మీకు రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ అయి అవుతుందని చెప్పి తీసుకొచ్చుకోమని చెప్పి రైతులకు చెప్పిండ్రు. ఉన్న రైతులందరూ కూడా చెప్పిండ్రు. ఇది వాస్తవమా కాదా ఇవాళ అడుగుతా ఉన్నారు. ఎక్కడైనా రుణమాఫీ అయిందంటే రెండు లక్షలు కాదు కానీ యాభై వేలు అరవై వేలు మా నగర్లో మొన్న చెప్తా ఉన్నాడు అన్న, నాకు పదివేల రూపాయలు ఉన్నాయి అది కూడా కాలేదు అంటుండ్రు. అంటే దీనికి ఆయన నీకు అధికారం ఇచ్చింది ఇవాళ ప్రజా ప్రజాపాలన అని చెప్పి ప్రజలకు కంటకునిగా మారినటువంటి ముఖ్యమంత్రి ఈ భారతదేశంలో ఎవరున్నారంటే ఈ రేవంత్ రెడ్డి గారే. ఒక్క సంవత్సర కాలంలోనే ప్రజలను ఒక కంటకునిగా, అంటే ఎందుకు వచ్చిన బాబు, ఎందుకు పరిపాలిస్తున్నారు బాబు అనే స్థాయిలో ఈ రేవంత్ రెడ్డి ఇలా ఈ పరిపాలనను విసిగి విసిగెత్తిపోతా ఉన్నారు ఇలా ప్రజలు. నీకు ఇలా ప్రజలకు కావాల్సింది రైతులకు, ముఖ్యంగా రైతులకు రైతు భరోసా వేయు. నువ్వు ఇచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలం అయిపోయింది, ఇలా రెండో సంవత్సరం అడుగు పెట్టినాం. నువ్వు రైతు భరోసా ఎక్కడ పోయింది? నువ్వు ఇస్తానా పదిహేను, మూడు పంటలకు పదిహేను వేలు ఇస్తానో కదా, మరి ఎక్కడ పోయిందని అడుగుతా ఉన్నాం. నాలుగు వేల పెన్షన్ ఏమైందని అడుగుతున్నాం. నీ రెండు లక్షల రుణమాఫీ ఏమైందని అడుగుతా ఉన్నాం. ఇవాళ అసెంబ్లీలో అసెంబ్లీ నిన్న మొదలు పెట్టిండు, ఇవాళ తోక ముడుచుకొని పారిపోయిన అసెంబ్లీ బంద్ చేసిండు. ఎక్కడ నిలదీస్తారో ప్రజలకు ఇచ్చిన హామీలను ఇలా ప్రతిపక్ష పార్టీలు కావచ్చు నిలదీస్తారని చెప్పి ఇలా అసెంబ్లీ నిదానంగా వాయిదా వేసుకొని పారిపోవడం జరిగింది. రైతులారా, ప్రజలారా ఒక్కసారి గ్రహించాలి. ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ ముఖ్యమంత్రి ఉన్నా, ఏ మంత్రి ఉన్నా ప్రజలకు ఏం చేస్తున్నామో ముఖ్యం, కానీ నీ స్వార్థ పాలన ఉండొద్దు. మరి ఇవాళ హైదరాబాద్ పేరుతో హైదరాబాద్ లో ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నాడు. ఇవాళ రైతులకు చేసింది ఏమీ లేదు, యువకులకు ఉద్యోగాలు ఇస్తానని అది లేదు, నిరుద్యోగ భృతి ఇస్తానని అది లేదు, ఏది లేదు. ఇవాళ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి పూర్తిగా విఫలమైన ముఖ్యమంత్రి ఎవరైనా అంటే ఈ రేవంత్ రెడ్డి గారే. ఇవాళ చాలా బాధ బాధ రైతులు బాధపడతా ఉన్నారు. ఇవాళ అందరికంటే ముఖ్యము ఇవాళ గురుకుల పాఠశాల చదువుతున్నటువంటి విద్యార్థులు. ఇవాళ గతంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గురుకుల పాఠశాలలు మన రాష్ట్రాలు బ్రహ్మాండంగా ఉండేది. సన్న బియ్యం తోటి సంవత్సరానికి లక్ష నూట ముప్పై రూపాయలు ఒక్క విద్యార్థి మీద ఖర్చు పెట్టేది ప్రభుత్వం. మరి ఈ సంవత్సర కాలంలో గురుకుల పాఠశాలలో పిల్లలు వేయాలంటే భయపడతా ఉన్నారు. దాదాపు నలభై ఎనిమిది మంది విద్యార్థులు ఇవాళ గురుకుల పాఠశాలలో ప్రమాదాలు గురై రకరకాల కారణాలతోటి నలభై ఎనిమిది మంది విద్యార్థులు చనిపోవడం జరిగింది. దానికి కారణం ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాదా? ఆయననే విద్యాశాఖ మంత్రి కదా, ఆయననే హోంమంత్రి కదా, ఆయననే ముఖ్యమంత్రి కదా. మరి ఏ దాంట్లో అన్ని పరిపాలన పక్కన పడేసి సొంత పనులు సొంత ఆస్తులు పెంచుకోవడానికి మాత్రం ప్రయత్నం చేస్తా ఉన్నారు. దయచేసి ఆలోచన చేయాల. ఇవాళ తెలంగాణ తల్లి రూపు మార్పు ఏమైనా వస్తుందా? మన తాండాకి ఏమైనా లాభం అవుతుందా? మన గ్రామంలో ఎవరికైనా ఏ కుటుంబానికైనా ఏదన్నా బాగుపడతారా? ఒక్క రూపాయి లాభం అన్నదా మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇలా తెలంగాణ తల్లిని మార్చమని ఎవరు చెప్పిండ్రు? బ్రహ్మాండంగా ఇవాళ మంచి విగ్రహం పెట్టుకుని బతుకమ్మ మన పంట చేతిలో పట్టుకొని తెలంగాణ తల్లి ఉంటే ఇవాళ కాంగ్రెస్ తల్లిని తెచ్చి చేయి గుర్తుతో పెడతా ఉన్నది. ఇది ఎంతవరకు వాస్తవం? ఇవాళ తెలంగాణ తల్లి పెట్టిరంటే ఎవరైనా పార్టీలో పెట్టిరా? ఏమన్నా ఇలా కారు గుర్తు కానీ కేసీఆర్ గుర్తు ఏమైనా ఉందా దీంట్లో? ఎంత దిక్కుమాలిన చర్య. ఏంటంటే ప్రజలను పక్కదో పట్టేయడానికి, ప్రతిపక్ష పార్టీలను పక్కదో పట్టేయడానికి డైవర్షన్ స్కీమ్ అని ఒకటి పెట్టుకున్నాడు. రెండు నెలలకు మూడు నెలలకు ఒకటి ఏదో ఒక ఇష్యూ తెస్తాడు, ఆయనే తెస్తాడు, ప్రభుత్వం నుండి ఆయనే తెస్తాడు, ఆయనే మళ్ళా పక్క పట్టిస్తాడు. అంటే ప్రజలను నా వైపు చూడొద్దు, నన్ను ఎక్కడ ప్రశ్నించొద్దు అని చెప్పి అలా ఈ రేవంత్ రెడ్డి పరిపాలన కొనసాగుతుంది. దయచేసి మనము ప్రతిపక్ష పార్టీగా నిలదీయాలా. గ్రామ గ్రామానికి మీ ఫోన్లలో కూడా మీరు మనందరం టీపీ తెలంగాణ తల్లి ఎంత బ్రహ్మాండంగా ఉందో చూడండి, ఎంత బ్రహ్మాండంగా అయ్యాలి మన తెలంగాణ తల్లి తీర్చిదిద్దుకున్నాం. ఈ తెలంగాణ తల్లి ఢిల్లీలో ఉన్నాం మనం, అక్కడ కూడా ఏర్పాటు చేసుకున్నాం. కానీ ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేను ఒక చేసిండు. ఆమె కూడా తల్లి కావచ్చు, కాకపోతే చేగుర్తు పెట్టుకుని కాంగ్రెస్ తల్లి తయారు చేసిండు. మనకు అవసరమా? ఇప్పటికైనా రేవంత్ రెడ్డి బుద్ధి తెచ్చుకొని తెలంగాణ తల్లిని యథావిధిగా ఉంచు, లేకపోతే వచ్చే ప్రభుత్వం మాది వస్తుంది, దానికి నీకు ఆన్సర్ కూడా వస్తుంది, దానికి జవాబు కూడా ఇస్తాం. మా కార్యకర్తలు సిద్ధంగా ఉన్న ప్రజలు కూడా నీకు సిద్ధంగా ఉన్నారు జవాబు చెప్పడానికి. ఎందుకంటే అన్ని రంగాలలో విఫలమైనటువంటి ముఖ్యమంత్రి ఈయననే. ఇంకోటి కొత్త మొన్న ఒకటి రైతు ఉత్సవాలను పెట్టుకోండి సంవత్సరాలు ఏం చేసినామని ఉత్సవాలు జరిగినాయి జరుపుకుంటున్నావే సంవత్సర కాలంలో. రైతు రుణమాఫీ లేదు, భరోసా లేదు, ఏది లేదు. ఉత్సవాలు ఉత్సవాలు దేనికి జరుపుకుంటున్నంటే ఒక్కదానికి చెప్పచ్చు, ఆయన సంవత్సర కాలం ముఖ్యమంత్రి ఉన్నాడు, కరెక్ట్ ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం అయింది కాబట్టి దానికి ఉత్సవాలు చేసుకోవచ్చు నువ్వు కరెక్ట్ దానికి. కానీ ప్రజలకు ఏం చేసినావు నువ్వు వచ్చిన తర్వాత? ఏ వర్గానికి, మా గిరిజనులకు కానీ, మా దళితులకు కానీ, బీసీలకు కానీ, ఏ వ్యవసాయదారులకు కానీ, యువకులకు కానీ చేసిందంటే ఏమీ లేదు. గతంలో ఉన్నటువంటి కేసీఆర్ గారు గారు ఇచ్చినటువంటి ఉద్యోగాలని నువ్వే చెప్పుకుంటున్నావు. ఇంకొకటి విచిత్రమైన మనం ఉన్న దాంట్లో ఆ ఉత్సవాలు ఒక రాసిండ్రు, వడ్లకు పదివేల కోట్లని రాసిండ్రు. పదివేల కోట్లు వడ్లకి ఏంటంటే, అరే మేము కొన్నామనే వడ్లు ప్రభుత్వం కొన్నది, అరే సిగ్గుండాల, రైతులకు ఉచితంగా ఇచ్చినట్ట పదివేల కోట్లవి వడ్లు పండించిండ్రు. నువ్వు కొన్న ప్రభుత్వం బాధ్యత కొన్నావు, కొన్నావు మళ్ళీ అమ్ముకుంటున్నావు కదా, దానికి నీకు ప్రభుత్వానికి ఏ సంబంధం? దానికి కూడా పదివేల కోట్లు అని మీరు అందరూ చూడు, చదువుకున్న పిల్లలు ఉన్నారు, పదివేల కోట్లు అంటే దానికి కేసీఆర్ గారు ఉన్నప్పుడు మనకు ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పి రైతు భరోసా, రైతు బంధుని ఆపిండు ఏడు వేల ఆరు వందల కోట్లను. దాన్ని కూడా నేను మళ్ళా నేను ఇచ్చినా అని చెప్పి చెప్పుకుంటా ఉన్నాడు. ఎంత నోరిప్పితే అబద్ధాలు, ఎంతసేపు కేసీఆర్ తిట్టుడు, ఏ మీటింగ్ పోయినా ఎక్కడ పోయినా కేసీఆర్ ను తిట్టకుండా మాత్రం ఉండడు. ఆయన కళ్ళలో పండుకున్న కేసీఆర్ కనబడుతున్నట, ఏ కూర్చున్నాడు కేసీఆర్ కనబడుతున్నట. మళ్ళీ ఏమంటాడు, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా నేను తూర్చేస్తా అంటాడు. అవుతుందా? కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చూడడం అవుతుందా? బిడ్డానికి రాజకీయ చరిత్ర తెలియదేమో. రాజశేఖర రెడ్డి చచ్చిపోయి పదిహేను ఏళ్ళైనా ఈ రోజు ప్రజలు గుర్తిస్తారు. ఈ సూర్యుడు చంద్రుడు ఉన్నంత కాలం ఈ తెలంగాణ ప్రజలు కేసీఆర్ ఎవ్వరు కూడా మర్చిపోరు. జీవితాంతం కేసీఆర్ గారి పేరు ఉంటది. మీ తాత ముత్తాతలు దిగొచ్చిన కేసీఆర్ పేరు.